హాయ్ ఫ్రెండ్స్, టాలీవుడ్లో యువనటిగా వేగంగా గుర్తింపు తెచ్చుకున్న శ్రీలీల మరోసారి వార్తల్లో నిలిచింది. వరుస చిత్రాలతో శ్రీలీల దూసుకుపోతుంది. ఈసారి శ్రీలీల తన రెమ్యునరేషన్ విషయంలో వార్తల్లో నిలిచింది. శ్రీలీల భారీగా తన రెమ్యునరేషన్ పెంచేసినట్లు వార్తలు వస్తున్నాయి. అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 the rule చిత్రంలోని ఆమె స్పెషల్ సాంగ్ నెంబర్ కిసిక్ సాంగ్లో నటించిన సంగతి తెలిసిందే. దేశవ్యాప్తంగా ఈ సాంగ్ వైరల్ కావడంతో ఆమెకు క్రేజ్ బాగా పెరిగింది. దీంతో పాటు బాలీవుడ్లో కార్తిక్ ఆర్యన్ సరసన ఆమె భారీ ప్రాజెక్టుతో ఎంట్రీ ఇవ్వనుండడం సినీ వర్గాల్లో ఆసక్తి రేపుతుంది. అయితే శ్రీలీల ఇటీవలే అఖిల్ అక్కినేని నటిస్తున్న లెనిన్ చిత్రం నుంచి తప్పుకున్నట్లు వార్తలు వచ్చాయి. దీంతో శ్రీలీల టాలీవుడ్ చిత్రాలను తగ్గిస్తుంది అంటూ ప్రచారం జరుగుతుంది. ఇంతలోనే శ్రీలీల తన పారితోషికాన్ని 2 రెట్లు పెంచిందని వార్తలు వస్తున్నాయి. ఆమె ప్రస్తుతం ఒక్క సినిమాకు 7 కోట్లు డిమాండ్ చేస్తుందని, ఇది గతంలో తీసుకుంటున్న 3.5 కోట్ల నుంచి 4 కోట్ల కంటే రెండింతలు అని సమాచారం. రెమ్యునరేషన్ పెంచడం వల్లే ఆమె టాలీవుడ్ చిత్రాలకు దూరం అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. పుష్ప 2 సినిమాలోని డ్యాన్స్ నెంబర్కు శ్రీలీల సుమారు 2 కోట్లు పారితోషికంగా ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ పాట ఆమె పాపులారిటీని దేశవ్యాప్తంగా విస్తరించడంలో కీలక పాత్ర పోషించిందని పరిశీలకులు భావిస్తున్నారు. మొత్తంగా శ్రీలీల తన రెమ్యునరేషన్ రెట్టింపు చేయడం నిర్మాతలకు షాకింగ్ పరిణామమనే చెప్పాలి. ఇక శ్రీలీల లెనిన్ సినిమా నుంచి వైదొలిగిన విషయం మరోసారి హాట్ టాపిక్ అయింది. శ్రీలీల ప్రస్తుత డేట్స్ ఇప్పటికే ఇతర ప్రాజెక్టులకు కేటాయించబడి ఉండడంతో లెనిన్ షూటింగ్ షెడ్యూల్లో క్లాష్ అవుతున్నాయి. ఆమె డేట్లను రీషెడ్యూల్ చేయాలనుకున్నా చివరకు వీలు కాలేదని వార్తలు వస్తున్నాయి. అయితే శ్రీలీల లెనిన్ మూవీ నుంచి తప్పుకోవడానికి అసలైన కారణం ఏంటి అనేది క్లారిటీ లేదు. ప్రస్తుతం శ్రీలీల రవితేజ మాస్ జాతర, పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రాల్లో నటిస్తుంది. బాలీవుడ్లో ఆమె కార్తిక్ ఆర్యన్ సరసన ఆషికి 3 చిత్రంలో నటిస్తుంది.